సర్వే జనా సుఖినో భవంతు. చదరం వెంకట్రావు గారు రచించిన పద్యములు 65, 66. ఉగ్రధన్వుడు అగ్రహంబున ఉగ్రరూపము దాల్చినన్ ఆగ్రహంబులే తారుమారుగా అన్ని స్తంభన మౌనులే నిగ్రహించు నిద్రయంబుల నిష్టపూనిన మౌనులన్ ఆగ్రహింపక రక్ష చేసెడి ఆదిమూర్తివి ఈశ్వర. సర్వమంగళ పల్లభుండవు శంభుమూర్తివి శంకర. సర్వజీవుల పోషణంబును స్వామి నీవును చేయుదున్ గర్వమందిన వారి నెల్లను కంటి మంటల కాల్చునే ఊరి భక్తులకెల్ల నీవును ఊతమైతిని ఈశ్వర, ఊతమైతిని ఈశ్వర, ఊతమైతిని ఈశ్వర, ఊతమైతిని ఈశ్వర.